మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి కలెక్టర్ కార్యాలయంలో ప్రజా పరిష్కార వేదికలో పలు గ్రామాల ప్రజా సమస్యలపై జాయింట్ కలెక్టర్ ని కలిసి వాటి పరిష్కారాలకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ రొంపిచర్ల మండలం రామిరెడ్డిపాలెం గ్రామంలో 2019 సంవత్సరంలో ఆ ఊరి శ్మశాన వాటికకు సంబంధించిన కాంపౌండ్ వాల్ ఆర్చీలను రాజనాల నాగిరెడ్డి, వెంకటరెడ్డి ధ్వంసం చేశారని అప్పటి మాజీ సర్పంచ్ కోర్టులో కేసు వేయడం జరిగింది. ఈ కేసులో విచారణ అనంతరం వీరిరువురు నిర్దోషులని కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ 7 నెలల నుంచి రాజనాల నాగిరెడ్డిని పలుమార్లు పోలీస్ స్టేషన్ కు పిలిపించి నేరం ఒప్పుకొని ఆర్చి కట్టించమని పలుమార్లు బెదిరించడం జరుగుతోందని ఆరోపించారు.
అసలు ఈ యొక్క నీటి సంఘాల ఎన్నికలు ఒక విఆర్ఓకి సంబంధించి ఉండదు. ఒకవైపు పొలం అది ఏ గ్రామానికి సంబంధించి అయినా ఉండొచ్చు. ఆ పొలం సపోజ్ ఆనుకునే ఉన్న గ్రామంలో ఉంటే అటువైపు ఆ గ్రామంలో ఉంటుంది, ఈ గ్రామంలో 2-3 గ్రామాలు కలిసి ఉంటాయి. కాబట్టి అలా విఆర్ఓలకి విభజించి ఇచ్చే కార్యక్రమం జరగదు. అది ఒక ఎంఆర్ఓ గారి దగ్గర టోటల్ లిస్టు, వీళ్ళనే ఓటర్ లిస్టు ప్రిపేర్ చేయమన్నారు ప్రభుత్వం తరపున, వీళ్ళే అందించాలి. వీళ్ళ దగ్గర లేకపోతే ఎన్ఎస్పి అధికారులకు అందజేయాలి వీళ్ళు కూడా. కాబట్టి ఖచ్చితంగా ఆ ఓటర్ లిస్ట్ ఇవ్వకుండా ఎన్నికలకు పోవటం ఏంటి? ఓటర్ లిస్ట్ ప్రభుత్వం వచ్చి 7 నెలలు ముగిస్తున్నా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దీన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అని ఆరోపించడం ఎంతవరకు సబబు? మీరు అధికారులు మార్చుకున్నారు, మీకు కావాల్సిన అధికారుల్ని కలెక్టర్లుగా వేసుకున్నారు, లేకపోతే ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, డిటీలు, రెవెన్యూ అధికారులు, మీ మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసి వచ్చారు. 7 నెలల తర్వాత కూడా ఇంకా బియ్యం ఎక్స్పోర్ట్ అవుతుంది. దీనికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అది మీ చేతగానితనమా? వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారా? అసలు అక్కడ దాకా బియ్యం ఎలా వెళ్తున్నాయి, ఎక్కడి నుంచి వెళ్తున్నాయి? డీలర్షిప్లు ఎవరు చేస్తున్నారు ఈ రాష్ట్రంలో? ఏ పార్టీ వాళ్ళు చేస్తున్నారు? ఎవరు అడ్డుకోవాలి? ఇక్కడి నుంచి అక్కడ దాకా వెళ్ళడానికి ఎవరు అసలు ముందు అడ్డుకట్టు వేయాలి? సివిల్ సప్లైస్ ఏం చేస్తున్నారు? ఇవన్నీ మాట్లాడకుండా ఏ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అప్పుడే.